దేవుడు మన శరీరాన్ని ఎంతో సృజనాత్మకంగా చేశాడు. కొన్నిసార్లు మనకు సరైన జ్ఞానం లేకపోవడం వలన దేవుని యొక్క గొప్పతనం మనకు అర్థం కాదు. ఒకసారి దేవుడు చేసిన ఈ సృష్టిని మనం అర్థం చేసుకుంటే దేవుడు ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే మనము ఈరోజు మన గుండె గురించి, గుండె యొక్క పనితీరు గురించి వివరంగా తెలుసుకుందాం. గుండె మనము సజీవంగా ఉండడానికి గుండె ప్రధానమైన కారణం. మన శరీరంలో రోజు మొత్తం కూడా ఒక్క సెకనైనా ఆగకుండా పనిచేసే అద్భుతమైన యంత్రం మన గుండె. సుమారు 250 నుండి 350 గ్రాముల బరువు ఉండే ఈ గుండె రోజుకు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. 7,000 లీటర్ల రక్తాన్ని ఇది మన శరీరంలోని ప్రతి భాగానికి పంపుతుంది. ఇది మన ఛాతీ మధ్య భాగంలో కొంచెము ఎడమవైపు ఉంటుంది. మన హృదయంలో మొత్తము 4 గదులు ఉంటాయి. Right atrium, right ventricle, left atrium, left ventricle. ఈ గదులు రక్తాన్ని ఖచ్చితమైన క్రమంలో తరలిస్తాయి. ఒక్క గది సరిగా పనిచేయకపోయినా మన జీవితం ఆగిపోతుంది. అయితే దేవుడు ఈ వ్యవస్థను ఎంత పర్ఫెక్ట్గా సృష్టించాడో చూడండి. ముందుగా మన శరీరంలో ఉపయోగించబడిన రక్తం అంటే ఆక్సిజన్ తగ్గిన రక్తము రైట్ ఆట్రియంకి వస్తుంది. అక్కడ నుండి అది రైట్ వెంట్రికల్ ద్వారా ఊపిరితిత్తుల వైపు పంపబడుతుంది. ఊపిరితిత్తులలో ఆ రక్తము ఆక్సిజన్ని తీసుకుని క్రొత్త జీవంతో నిండుతుంది. ఆ తరువాత ఆ రక్తము లెఫ్ట్ ఆట్రియంకి తిరిగి వస్తుంది. అక్కడ నుండి లెఫ్ట్ వెంట్రికల్ దానిని మొత్తం శరీరానికి పంపుతుంది. ఇది ఒక నిరంతర చక్రం. ప్రతి నిమిషానికి 70 నుంచి 80 సార్లు ఇది జరుగుతుంది. మన గుండె ఎంత ఆరోగ్యంగా ఉంటే మనము అంత ఎక్కువ కాలం జీవించగలము. గుండె ఆరోగ్యము చాలా కారణాల మీద ఆధారపడి ఉంటుంది. మన శరీరంలో ఇతర రోగాల వలన కూడా మన గుండె పనితీరు ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం, మన జీవన విధానం ఎంత మంచిగా ఉంటే మన గుండె ఆరోగ్యం కూడా అంతే మంచిగా ఉంటుంది. చాలామంది అసలు ఆరోగ్యాన్నే పట్టించుకోరు. స్మోకింగ్, డ్రింకింగ్, ఇతర మత్తు పదార్థాల వంటివి తీసుకోవడం వలన గుండె పనితీరులో మార్పు వచ్చి గుండె వీక్ అయిపోయే ప్రమాదం ఉంది. చాలామంది మాకు ఏమీ చెడు అలవాట్లు లేవు కదా, నేను స్మోకింగ్, డ్రింకింగ్ చేయను కదా అని భావిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. మంచి పౌష్టిక ఆహారాన్ని తీసుకోరు. Fast food, junk food, sugars, spices లాంటివి ఎక్కువ శాతం తీసుకోవడం, సరిగా నిద్రపోకపోవడం, శరీరానికి వ్యాయామం లేకపోవడం, తినేసి గంటల సేపు కూర్చుని ఉండడం లేదా పడుకుని ఉండడం, గంట గంటకు ఏదో ఒకటి తింటూ ఉండడం, ఇలాంటివి కూడా స్మోకింగ్ అండ్ డ్రింకింగ్తో సమానమని వారు గ్రహించరు. దానివలన వారి గుండె పనితీరు చాలా దారుణంగా పడిపోతుంది. ఒక్కరోజు సరైన నిద్ర లేకపోతే ఆ భారం అంతా గుండె మీదే పడుతుంది. జంక్ ఫుడ్ తీసుకుంటే అందులో ఉండే ఫ్యాట్ అంతా గుండెకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాల్లో పేరుకుపోతుంది. వారికి తెలియకుండానే వారి శరీరంలో చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. కంటికి కనిపించట్లేదు కాబట్టి మాకేం అవ్వట్లేదు అని అనుకుంటే మోసపోయినట్టే. ఏదొక రోజు ఆ కాన్సిక్వెన్సెస్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది. మీకు తెలుసా, దేవుడు ఎంతో చక్కగా, ఎంతో సృజనాత్మకంగా మన శరీరాన్ని సృష్టించాడు. ఒక రకంగా చెప్పాలంటే మన ఆరోగ్యము దేవుడిచ్చిన ఒక వరం. అలాంటి ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మనము దేవుణ్ణి గౌరవించిన వారం అవుతాము. లేదంటే ఆయనంటే మనకు గౌరవం లేనట్టే. కాబట్టి మన గుండెను మనము కాపాడుకుందాం. తరువాత వీడియోలో మరొక అవయవం గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks.